పిల్లల కోసం కొన్ని ఫస్ట్ ఎయిడ్ పాఠాలు. పిల్లలకి ప్రథమ చికిత్స తెలిస్తే ఇవి ప్రయోజనాలు. Hi, welcome to MV's Talk. నేను మీ మధు. పిల్లలకి హెల్త్ టిప్స్ నేర్పడం అనేది ఎంతో అవసరం. ఫస్ట్ ఎయిడ్ వంటివి మస్ట్గా వాళ్ళకి తెలిసి ఉండాలి. ఈ నాలెడ్జ్ ఉంటే వారితో పాటు ఇతరులకి చాలా హెల్ప్ అవుతుంది. చైల్డ్హుడ్ అనేది చలాకీగా గడిచే దశ. ఆ ఏజ్లో పిల్లలు ఆడుతూ పాడుతూ ఉంటారు, గంతులు వేస్తుంటారు, పడుతూ లేస్తుంటారు, కొట్లాట్లు జరుగుతుంటాయి. అలాంటి సమయాల్లో వారికి ఇంజురీస్ కావచ్చు, కొన్నిసార్లు తీవ్ర రక్తస్రావం కూడా జరగవచ్చు. ఎత్తైన ప్రదేశం నుంచో మెట్ల మీద నుంచో పడితే గట్టి దెబ్బలు తగలొచ్చు. పొరపాటున ముక్కు చిట్లి బొటబొటా నెత్తురు కారొచ్చు. పేరెంట్స్ దగ్గర లేనప్పుడు ఇలాంటివి జరిగితే పిల్లలు ప్యానిక్ అవుతారు. అయితే వారికి ఫస్ట్ ఎయిడ్ గురించి నాలెడ్జ్ ఉందనుకోండి, ఈజీగా మేనేజ్ చేయగలుగుతారు. ఈ మధ్య కొన్ని ఇన్సిడెంట్స్లో పిల్లలు గాయపడి అన్కాన్షియస్ అయిన సందర్భాలు ఉన్నాయి. సకాలంలో పేరెంట్స్ చూడబట్టి సరిపోయింది, లేదంటే పరిస్థితి సీరియస్ అయ్యేదని వార్తలు వచ్చాయి. ఈ నేపథ్యంలో డాక్టర్లు కొన్ని సూచనలు చేస్తున్నారు. ప్రతి ఇంట్లో ఫస్ట్ ఎయిడ్ కిట్ ఉండాలి. అందుబాటులో దూది, బ్యాండేజెస్, యాంటీసెప్టిక్ మందులు, గాయాలకు వాడే ఆయింట్మెంట్, థర్మామీటర్ వంటివి ఉండేలా జాగ్రత్త వహించాలి. ఆ కిట్ ఎక్కడుంటుందో వారికి చూపించాలి. ఎప్పుడైనా దెబ్బ తగిలి ఎక్కువగా బెల్ ఎక్కువగా బ్లడ్ పోతుంటే దాన్ని ఎలా కంట్రోల్ చేయాలో నేర్పాలి. గాయాలకు డ్రెస్సింగ్ చేసి ఎలా కట్టుకట్టాలో తర్ఫీదు ఇవ్వాలి. పేరెంట్స్ లేదా గార్డియన్స్ దగ్గర లేనప్పుడు జ్వరం వస్తే థర్మామీటర్తో టెంపరేచర్ని ఎలా చూడాలో ప్రాక్టీస్ చేయించాలి. ఆయింట్మెంట్, పెయిన్ రిలీఫ్ మెడిసిన్స్ ఎప్పుడు ఎలా యూజ్ చేయాలో అవగాహన కల్పించాలి. ఎక్స్పైరీ డేట్ గురించి వివరించాలి. ఒకవేళ పరిస్థితి ఎమర్జెన్సీ అనిపించినా, కాలిన గాయాలైనా వెంటనే వన్ నాట్ ఎయిట్కి కాల్ చేయమని చెప్పాలి. ఇవన్నీ ఈజీగా చెప్పే టిప్సే. పైగా ఇలాంటివి చెప్తే పిల్లలు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారు, వారి కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి. కనుక పేరెంట్స్ అందరూ ఈ సూచనలు తప్పక పాటిస్తే మీకే కొంత రిలీఫ్గా ఉంటుంది. పైగా ఐదారు వందల లోపు ఖర్చు చేస్తే చాలు, ఫస్ట్ ఎయిడ్ కిట్ రెడీ అయిపోతుంది. So get ready please. This is Madhu signing off. Keep watching MV's Talk.